Hey guys, so నేను ఏం చేస్తున్నా అంటే యాక్చువల్లీ lucky bamboo మా ఇంట్లో చాలా ఉన్నాయి. ఇది కంప్లీట్గా డ్రై అయిపోయింది కాబట్టి దీన్ని మార్చేయాలి. చూడండి ఎలా అయిపోయిందో. అప్పుడప్పుడు ఆ, వీటిని వాటర్ కూడా చేంజ్ చేస్తుండాలి. సో ఇది ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది, కింద అంతా పోయిందనమాట. ఇది ఎల్లో కలర్ వచ్చిందంటే ఇది చాలా సాఫ్ట్గా అయిపోయింది, అంత బెండ్ లాగా. సో దీన్ని మార్చేయాలి. సో lucky bamboo ఎందుకు పెడతామంటే ఇది చాలా ఈజీ మెయింటెనెన్స్ చేయడము. ఎందుకంటే మనం ఇన్ కేస్ ట్రావెల్ చేసి ఎక్కడైనా వెళ్ళిపోయినా ఇమీడియట్గా వాటర్ లేకపోయినా ఇంకా లైవ్గా ఉంటాయన్నమాట. అండ్ వీటికి ఎక్కువ మట్టి అవసరం లేదు, వాటర్లోనే పెట్టచ్చు. ఇందులో లోపల వాటరే ఉంది, మట్టి లేదు. అలాగే వీటి యూజెస్ ఏంటో తెలుసా? ఇవి చాలా happiness కి, ఆస్పియాస్కి, అంటే ఏదైనా శుభం జరగడానికి ఇవి సంకేతం అనమాట. సో చాలామంది ఉపయోగపడతారు, ఉపయోగిస్తారు. ఎక్కువ మంది ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా, home సెరమనీ అవుతున్నా, లేదంటే కొత్త జాబ్ కానీ ఏదైనా ఫంక్షన్ అవుతున్నా కూడా మనీ ప్లాంట్తో పాటు ఈ lucky bamboo plant కూడా ఇస్తే చాలా బా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. నేనైతే ఎవరికైనా ఎప్పుడైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఈజీగా ఇవి ఇస్తుంటాను అనమాట. సో నా ఫ్రెండ్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఇస్తే ఇలాంటివి యూజ్ చేయాలని అంటారు. అవి ఓన్గా కొనుక్కోకూడదు యాక్చువల్గా. సో బట్ నేనైతే కొనుక్కోను. నా ఇంట్లో చాలా ఉన్నాయి. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు ఇవి, కిచెన్లో, బాత్రూంలో, హాల్ రూమ్లో కూడా, లివింగ్ రూమ్లో పెట్టుకోవచ్చు. ఇవి డార్క్ గ్రీన్ ఉన్నాయి కదా, ఇవి చాలా బెస్ట్. ఎందుకంటే ఇది మంచిగా కలరింగ్ ఇస్తాయి హాల్ రూమ్లో ఫుల్. ఇవి డెకరేషన్కే కాదు, లైక్ ఒక గుడ్ జరగడానికి ఉపయోగించవచ్చు. ఇందులో ఆల్రెడీ వాటర్ ఉంది. సో ఇది పైప్ పైప్లో పెడతారు. ఇది షాప్లో అయితే ఇలా ఉంటాయి. చూడండి, మొత్తం ఈ రూట్స్ ఉన్నాయన్నమాట. ఈ రూట్స్ మెయిన్ మనకి. సో ఇవన్నీ కూడా కట్ చేసి ఇందులో సెట్ చేసుకోవచ్చు. సో నేనైతే త్రీ ప్లాంట్స్ తెచ్చాను. ఇవి కొన్ని చోట్ల వచ్చి వాళ్ళే కుండీ కూడా ఇస్తారు, అందులో కూడా ఉంచేయచ్చు. ఈ రూట్స్ మెయిన్. సో వాటర్ అయితే ఇందులో ఆల్రెడీ ఉంది. సో అప్పుడప్పుడు వాటర్ చేంజ్ చేయాలి, లేదంటే కష్టం అనమాట. సో చూడండి ఎంత బాగుందో. ఇంక ఇవి ఇంకా డిఫరెంట్ షేప్లో, అంటే కరువు షేప్లో అలా కూడా వస్తాయి. కొన్ని స్ట్రైట్ ఉంటాయి ఈ స్టెమ్ వచ్చి. ఇది నేను ఐకియాలో కొన్నాను. ఐకియాలో ఇది three dollar ninety nine cents. మంచి క్వాలిటీ తీసుకోవచ్చు. ఇంకా కొన్ని షాపులలో బాగా తిరిగితే వన్ డాలర్ కూడా చిన్నవి వస్తాయి. పెద్ద సైజ్, చిన్న సైజ్ అన్నీ కూడా దొరుకుతుంటాయి అనమాట. సో lucky bamboo నేను ఇండియాలో కూడా ఎప్పుడు ఇంట్లో పెట్టడానికి ట్రై చేస్తాను. సో బెంగళూరులో ఉన్నప్పుడు చిన్నవి తీసుకునేవాడిని. సో ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇవ్వాలంటే I prefer buying the lucky bamboos. ఇవి చాలా బెస్ట్. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ చేయాలంటే ఇలాంటివి ఇవ్వండి. ఎందుకంటే స్వీట్స్ అలాంటి ఏదైనా ఇచ్చారంటే జస్ట్ తినేస్తారు, అయిపోతుంది. బట్ lucky bamboo అనేది ఇంట్లో మంచి అట్రాక్షన్ అనమాట. ఎప్పుడైనా ఉంచవచ్చు. So make sure you maintain the lucky bamboos. And ఇక్కడ యుఎస్లో అయితే మనకు సమ్మర్ ఇయర్ ఇయర్ అరౌండ్ ఉండదు కాబట్టి సన్లైట్ తక్కువ ఉన్నా కూడా వీటిని మెయింటైన్ చేయొచ్చు. సో ఇవైతే ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్ వీటిని డీల్ చేయడం. ఎస్పెషల్లీ బెడ్రూమ్లో కూడా పొద్దున్నే లేగానే గ్రీనర్ గ్రీన్గా కనపడుతూ ఉంటుంది. సో ఇవి ఇలా అయిపోయాయి కదా, ఈ డ్రై అయిపోయిన వాటిని కూడా కట్ చేసి ఇచ్చాను మొత్తం.
ఇంకా బయట అయితే కొన్ని తోటలలో చాలా పెద్దవిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ డ్రై అయిపోయినాయి. వీటిని ఇలా కట్ చేసేయాలి. ఇవి ఆల్రెడీ పాతవి. ఇవి హాల్ రూమ్లో పెట్టాము. ఇంటి ఎంట్రన్స్లో కూడా పెట్టుకుంటే ఈ మంచి అట్రాక్షన్ కూడా, అండ్ ఎవరికైనా welcome చెప్పడానికి గుడ్ వే లాగా ఉంటుంది. సో మీ ఇంట్లో కూడా lucky bamboo తీసుకోండి. చిన్నవైనా పెట్టండి, పెద్దవైనా పెట్టండి. వీటికి ఎక్కువ స్పేస్ అవసరం లేదు. చాలా తక్కువ స్పేస్లోనే వీటిని మెయింటైన్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటాయి. సో ఇక్కడ వీటిని ఇంకా ఎప్పుడైనా ఈవినింగ్ టైము క్యాండిల్స్ వెలిగించినారంటే ఇంకా ఫుల్ అట్రాక్షన్ అనమాట. సో ఎంత బాగున్నాయి చూడండి. సింపుల్ ఎక్స్పెన్స్తో మంచిగా చాలా లాభదాయకంగా అన్నీ డెకరేట్ చేసుకోవచ్చు కూడా. చూడండి ఎంత బాగుంది ఇందులో. It looks awesome, amazing. So నాకైతే lucky bamboo అని ఎప్పుడు పిచ్చి అనమాట. ఆఫీస్లో కూడా పెట్టుకుంటాను. చిన్న కప్పులో పెట్టి ఒకటి రెండు పెట్టారంటే చాలా బాగుంటుంది. ఇవి ఆఫీస్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో అయితే హాల్ రూమ్, కిచెన్, బాత్రూంలో పెట్టుకున్నారంటే మంచి లుక్ అనమాట. మంచి అట్రాక్షన్గా ఉంటాయి. అండ్ ఇవి శుభం కూడా, అంటే ఏదైనా మంచి జరగడానికి మనకు ఒకరి గుడ్ విషెస్ చెప్పినట్టు, సో వాళ్ళకి ఇంప్రూవ్ ప్రోగ్రెస్ ఉండడానికి ఇవి చాలా బాగుంటుంది. సో గాయస్, మీకు ఈ lucky bamboo నచ్చినట్లయితే, నా మెసేజ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకి పంపించండి. So use the lucky bamboo bamboos in the house and get all happiness, enjoy life. Thank you.